అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కోళ్ళకి గురకలు ఏ సీజన్లో వస్తాయి, వాటి లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఇంకా దానికి మనం ఏ రకమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది చూద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటమే కాకుండా కామెంట్స్ రూపంలో కూడా మీ సపోర్ట్ అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కోళ్ళకి ఈ గురకలు వేసవకాలంలో ఎక్కువ చూస్తూ ఉంటామండి. ఈ వేసవకాలంలో బాగా ఎండవేడికి ఉక్కబెట్టినట్టుండి అది ఊపిరితిత్తుల్లో కొంచెం తేడాలాగా వస్తుంది. దాని మూలాన ఈ గురకలు అనేవి వస్తాయి. అంతేకాకుండా శీతాకాలంలో కూడా ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరి గురక వస్తుంది. చిన్నగా గురుగురు అంట సౌండ్ చేస్తూ ఉంటాయి. దాన్నే మనం గురకగా తీసుకుంటాము. కోడి చూడటానికి మామూలుగానే ఉంటుంది కానీ నలతగా అట్లా ఏం అనిపించదు. మనం దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం మనం ఈ చిన్న చిన్నగా ఈ సౌండ్స్ అనేది మనం గమనిస్తాము. స్టార్టింగ్లో చాలా చిన్నగా ఉంటుంది, బాగా దగ్గరికి వెళ్తేనే తెలుస్తుంది అది ఊపిరి తీసుకుంటున్నప్పుడు గురుగురు అంటం అనేది. తర్వాత తర్వాత కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది. మనం ట్రీట్మెంట్ కనుక తీసుకొని శ్రద్ధ చూపించకపోతే దీనిది ఎక్కువ అవుతూ ఉంటుంది. మనం గురక స్టార్ట్ అవ్వంగానే మనం ముందు ముఖ్యంగా ఏం చేయాలంటే, అంటే ఈ కోళ్ళ భాషలో కఫం కొట్టుకోవటం అంటారండి. అది ప్రాక్టీస్ ఉన్న వాళ్ళే చేస్తారు. నేను ఈ వీడియోలో చూపించట్లేదు, ఎందుకంటే అది యానిమల్ హర్ట్ కింద వస్తుంది అంటున్నారు కాబట్టి నేను చూపించట్లేదు. కొంతమంది ఒక ఏకం తీసుకుని కూడా దాన్ని గొంతులో తిప్పుతా క్లీన్ చేస్తారు. కాకపోతే ఎప్పుడూ కూడా ఏ ట్రీట్మెంట్ అయినా కూడా మనం వీడియోలు చూసో లేకపోతే ఇంకేదన్నా ఎవరన్నా చెప్తుంటే వినో చేయకూడదండి. ఎవరైనా చేస్తా అంటే మనం రెండు మూడు సార్లు ట్రై చేసి చూసి తర్వాత మనం ట్రై చేయాలి. అంతేగాని మనం ఇలా వీడియోలో నేను కేవలం చూపించినంత మాత్రాన మీరు చూసి చేయకూడదు. అసలు నేను ఇక్కడ చూపెట్టట్లేదండి. కాకపోతే తెలిసి చేతైన వాళ్ళు మాత్రం దాన్ని కఫం కొట్టుకో లోపల ఉన్న కఫాన్ని బయటికి తెప్పిస్తారు. అలా చేయాలి. ఈ గురక మనం నోటీస్ చేసిన తర్వాత కఫం కొట్టుకోవాలని చెప్పాను కదండి. తర్వాత ఏం చేయాలంటే కలబంద తీసుకుని కొద్దిగా ఒక స్పూన్ అంత పరిమాణంలో కలబంద తీసుకుని, దీనికి కలబంద పసుపు ఈ రెండే వాడతామండి దీనికి medicine గా. పసుపు అంటే మనం మ్యాక్సిమం పసుపు కొమ్ములు తెచ్చుకుని మనం మిల్లు పట్టించుకోవటం బెటరు. మనం బయట షాప్లో అయితే ప్రిజర్వేటివ్స్ ఏమైనా ఉంటాయేమో అని భయం లేకుండా మనమే పసుపు కొమ్ములు తెచ్చుకుని పట్టించుకోవటం చాలా చాలా బెటర్ అండి. ఒక స్పూన్ అంత కలబంద తీసుకుని పసుపు ఒక పావు స్పూన్ కన్నా తక్కువే తీసుకోండి. పసుపుని ఈ కలబందకి అటు ఇటు అద్ది దీన్ని గొంతులో వేసేయాలండి. దాని అంగిట్లోకి వెళ్ళేట్టు వేసేయాలి, అది మింగేస్తుంది. ఇలా రోజు పొద్దున సాయంత్రం రెండు పూట్ల మూడు రోజుల పాటు వేసి చూడండి. మ్యాక్సిమం మనం తొందరగానే గుర్తి గుర్తిస్తే కనుక ఇది మ్యాక్సిమం పనిచేస్తుందండి ఈ మందు. ఈ మూడు రోజుల పాటు వేసి చూడండి. ఒకవేళ కనుక మీకు తగ్గలేదు అనుకోండి, guraka ఇంకా guraka సౌండ్ వినిపిస్తుంది అనుకోండి, అప్పుడు మూడో రోజు కూడా అయిన తర్వాత మనం medicine లోకి వెళ్దాము. దీనికి ఏ ఎటువంటి medicine తీసుకోవాలి అంటే మూడు మూడు రోజులకు కూడా తగ్గని పక్షంలో మనం మనం ఈ medicine కి వెళ్ళొచ్చు. దీని పేరు ఏంటంటే టైసిన్ ఫిఫ్టీ అండి. ఇది ఒక పాయింట్ ఫైవ్ ఎంఎల్ తీసుకోవాలి. టైసిన్ ఫిఫ్టీ, ఇది పాయింట్ ఫైవ్ ఎంఎల్. ఇంకోటి ఏంటి, మైకైసిన్ చూడండి, మైకైసిన్ ఇంజెక్షన్ ఇది ఇది పాయింట్ ఫైవ్ ఎంఎల్. రెండు point five point five M L రెండు ఒకే సరంజిలోకి తీసుకుని కోడికి బోరకి చేసుకోవాలి. చాలామంది బోర అంటే ఎక్కడ అని అడుగుతున్నారండి. ఈ చెస్ట్ లైన్ని బోర అంటారండి. ఇప్పుడు మా దానికి గురకలేదు కాబట్టి నేను చేసి చూపించట్లేదండి. ఇది ఇక్కడ చేయాలండి. బోర అంటే ఇక్కడ ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఈ బోరకి రోజు ఒకసారి అండి, మనం ఏ టైంలో చేసామో తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ అదే టైంలో, అంటే రోజుకు ఒకసారి చొప్పున మనం మూడు రోజుల పాటు ఈ ఇంజెక్షన్ చేయాలి. మనం మూడు రోజుల పాటు చేసుకుంటే కనుక ఇంజెక్షన్ ఇట్లా చాలా వరకు తగ్గిపోతుందండి, గురక అనేది ఇంకా రాదు. మనం దీనికి ఎట్లాంటి ఆహారం ఇవ్వాలి అంటే గింజ మీద తగ్గించాలండి. అంటే కొంచెం తేలిగ్గా అరిగే ఆహారాన్ని ఇవ్వాలి. వడ్ల గింజలు లాంటి గరుకు ఆహారం మాత్రం మీరు పొరపాటును కూడా ఇవ్వద్దు. దాని మూలాన తగ్గటం కాదు కదా, ఇంకెక్కువ అవుతుంది. దానికి పాపం అంతా త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా కూడా వస్తుంది కదండి, దాని మూలాన చాలా ఇబ్బంది పడుతుంది. అందుకని గింజ మేత వద్దు, ఇంకా ఇలా వడ్ల గింజలు లాంటి గరుకు ఆహారం కూడా వద్దు. ఇంకేం పెట్టాలి అంటే కనుక అన్నం అన్నాన్ని నలిపి మెత్తగా పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ మీ వీలుని బట్టి అట్లా ఇవ్వండి. ఏదన్నా గడ్డి ఆకుకూరలు కానీ ఏదన్నా ఒక పూట అట్లా కూడా వేస్తూ ఉండండి. అంటే తేలిగ్గా జీర్ణం అవటానికి ఎక్కువ మజ్జిగ అన్నాన్నే ప్రిఫర్ చేయండి. ఒక నాలుగైదు రోజుల పాటు ఈ గింజ మేతను అవాయిడ్ చేయండి, ఎందుకంటే తేలిగ్గా కూడా అరగాలి కాబట్టి దానికి మజ్జిగన్నమే పెట్టండి రెండు పూట్ల కూడా.
ఇట్లాంటి కేర్ తీసుకుంటే కనుక మనకి విత్ ఇన్ వన్ వీకే మనకి కోడిని రికవర్ చేసుకోవచ్చు. అంటే మనం త్రీ డేస్ మామూలుగా కలబందాను పసుపుతో చూస్తాం కదండి, చిట్కాతో. అది తగ్గకపోతే medicine కి వెళ్తాం, త్రీ డేస్ వాడతాము. కాబట్టి మనకి ఒక వారం రోజుల్లోపే మనకి కోడికి నయం అయిపోతుంది.